నమస్తే కృష్ణకుమారి గారు, welcome to icon politics.
నమస్తే. నమస్తే.
మేడం, ఇప్పుడు బొత్స సత్యనారాయణ గారు ప్రెస్ మీట్ పెట్టారు. ఏం చెప్తున్నారంటే బొత్స సత్యనారాయణ గారు, సో ఏదైతే లులు మాల్ సంబంధించింది మాట్లాడారో, Chandrababu naidu గారు 14 నుంచి 19 దగ్గర ఆ 10 ఇయర్లో సీఎంగా ఉన్నప్పుడు లులు మాల్ అధినేత ఎవరైతే ఉన్నారో కేరళ అతను, ఆయన దుబాయ్లో ఎక్కడ ఉంటే అక్కడ దుబాయ్ నుంచి కేరళకు వచ్చిన వెంటనే ఫస్ట్ అపాయింట్మెంట్ ఆయన దగ్గర తీసుకొని వెళ్ళి మాట్లాడి ఆయన ప్రపోజల్ చెప్పించి వైజాగ్లో పెట్టించడం జరిగింది. ఒక మంచి లులు మాల్ అంటే తెలుసు మనం ఎంత రెవెన్యూ జనరేట్ అవుతుందో ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ. దాని తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి అక్కడ ఉన్న లులు మాల్ని తరిమేయడం జరిగింది. ఇక్కడ కాదు అక్కడ పెట్టుకొని, అంటే ఊరవతల పెట్టుకోండి అన్నట్టుగానే చెప్పడం జరిగింది. అండ్ నెక్స్ట్ ఇప్పుడు Chandrababu naidu గారు వచ్చారు. లులు మాల్ అనేది చాలా రెవెన్యూ జనరేషన్ ప్రాసెస్. అది ప్రత్యక్షంగా పరోక్షంగా కొన్ని వందల మంది, కొన్ని వేల మందికి ఉద్యోగాలు వస్తాయి. సో ఇక్కడ బొత్స సత్యనారాయణ గారు ఏమంటారంటే లులు మాల్ అనేది వైజాగ్ బీచ్ పక్కన దేనికి ఎందుకు పెడుతున్నారు? గతంలో మీరు 33 సంవత్సరాలు 30 సంవత్సరాలు లీజ్ అన్నారు, కానీ ఇప్పుడు అది కాస్త 99 సంవత్సరాలు లీజ్ అని అంటున్నారు. సంవత్సరానికి 55 లక్షలు మాత్రమే మీరు లీజ్ అని చెప్తున్నారు. అది ఎలా అవుతుంది నన్ను అక్కడ ఎలా అవుతుంది అని క్వశ్చన్ చేస్తున్నారు. నెక్స్ట్ ఏంటంటే వైజాగ్ బీచ్ పక్కన పెట్టేది ఇది సినిమా హాల్కి, పబ్బులకి, బట్టలు కొనడానిక లులు మాల్ పెట్టింది అన్నట్టుగానే ఆయన క్వశ్చన్ చేయడం జరిగింది. దీనిపైన మీరేమంటారు మేడం?
ఆ రోజు లులు మాల్ వెళ్ళిపోవటం దురదృష్టకరమని అందరం మాట్లాడాం.
అవును,
ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి వెళ్ళిపోతున్నాయి. ఈ వెళ్ళి కియా కూడా కొత్త యూనిట్లు పెట్టట్లేదు అని కియా గురించి ఇట్లా రకరకాలుగా చాలా ఆర్గనైజేషన్స్ వస్తాయి అనుకుని ఎంఓయూలు అయిన తర్వాత కూడా, భూములు కేటాయించిన తర్వాత కూడా వెళ్ళిపోయినాయి. వెళ్ళిపోతే ఆ రోజు ఏం చెప్పారంటే వీళ్ళు, వైజాగ్ డెవలప్ కావాలి అంటే ఇది మాల్ సిటీకి దగ్గరలో ఉండాలి. ఇప్పుడు మాల్కి వచ్చే వాళ్ళందరూ మాల్కి రావటం కోసం 30-40 కిలోమీటర్ల దూరం వెళ్ళరు కదా.
అవును, అవును.
ఎలాగో బీచ్కి వస్తారు కాబట్టి మాల్కి వస్తారు, మాల్కి వచ్చిన వాళ్ళు బీచ్కి వెళ్తారు. ఇట్లా ఆ ఉద్దేశంతో ఆలోచించి అక్కడ పెట్టారు. ఇప్పుడు బీచ్ దగ్గర లులు మాల్ పెట్టాలి అని చెప్పి పాత గవర్నమెంట్ 2014-19 మధ్యలో ఆ లులు మాల్ అతన్ని అపాయింట్మెంట్ తీసుకొని అక్కడ పెట్టించడం జరిగింది. అప్పుడు కాన్సెప్ట్ ఏంటి అంటే టూ వేలో జరుగుతుంది, మాల్కి వచ్చిన వాళ్ళు బీచ్కి వెళ్తారు, బీచ్కి వచ్చిన వాళ్ళు మాల్కి వెళ్తారు అనేది రకరకాలుగా ఆలోచించి 33 సంవత్సరాల లీజ్కి మాట్లాడుకుని చేశారు. కానీ అది కార్యరూపం దాల్చేసరికి గవర్నమెంట్ మారింది. వీళ్ళు వచ్చేసి ఏం చేశారు అంటే దాన్ని పంపించేశారు. పంపించేస్తే మరి చాలా విమర్శల పాలైంది అప్పుడు ప్రభుత్వం. పాలైతే గుడివాడ అమర్నాథ్ వచ్చేసేసి ఏం చెప్పాడంటే, చూడండి ఇప్పుడు ఎలాగో అభివృద్ధి అయిన చోట వచ్చి లులు మాల్ ఎందుకు అనవసరంగా, అభివృద్ధి అవ్వని చోట కనుక పెడితే గనక బాగుంటది కదా, ఆ ప్రాంతం కూడా
అవును. వైజాగ్ ఊరు బయట పెట్టుకోమని, వైజాగ్ ఊరు బయట పెట్టుకోవడం అని చెప్పాడు.
అభివృద్ధి చెందుతుంది కదా అని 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 చెప్పాడు. అది ఎంత అవివేకం అంటే, ఇప్పుడు ఏదైనా జీవన భృతి వచ్చే పరిశ్రమ వస్తుంది అనుకోండి, అక్కడికి వెళ్ళి కుటుంబాలు అంటే ప్రధానమైన జీవనోపాధి ఉంది అని అంటే ఏదైనా ఒక పెద్ద ఫ్యాక్టరీ కావచ్చు, లేకపోతే ఇంకోటి ఇంకోటి ఏదన్నా అంటే అక్కడ మనకు ఉపాధి దొరుకుతుంది కాబట్టి అక్కడికి వెళ్ళి ఆ చుట్టుపక్కల సెటిల్ అవుతారు. కానీ ఏమీ లేని చోట ఒక మాల్ కడితే మాల్కి వెళ్ళటం కోసం 30-40 కిలోమీటర్లు వెళ్ళలేరు కదా ఎవరైనా.
ఎందుకు వస్తారు?
మాల్స్ అనేవి ఏంటి అంటే ఒక రకంగా ప్రధానంగా జీవనోపాధి ఉన్న తర్వాత ఆ జీవనోపాధి ద్వారా వచ్చే డబ్బుల్ని ఖర్చు పెట్టుకోవడానికి మాల్స్ పనికి వస్తాయి.
అవును.
ఇది డైరెక్ట్గా గవర్నమెంట్కి లాభం వచ్చే పని. ట్యాక్సుల రూపంలోనో జిఎస్టీల రూపంలోనో ఇంకోటో ఇంకోటో ఇప్పుడు ఆ బిల్డింగ్ కట్టే దగ్గర నుంచి స్టార్ట్ అవుతుంది ఆదాయం. ఆ బిల్డింగ్ ప్లాన్ అప్రూవ్ చేసుకునే గవర్నమెంట్ కట్టే డబ్బుల దగ్గర నుంచి మొదలవుతుంది.
అవును.
అలా మొదలయ్యి కట్టేటప్పుడేమో కార్మికులకి పని దొరుకుతుంది. ఎవరికి? భవన నిర్మాణ కార్మికులకి కట్టేటప్పుడు పని దొరుకుతుంది. ఇక దానిలో కూలీలు ఉంటారా, మేస్త్రీలు ఉంటారా, లేకపోతే ప్లంబర్లు ఉంటారా, ఎలక్ట్రీషియన్లు ఉంటారా, కార్పెంటర్స్ ఉంటారా, నానా రకాల వాళ్ళు అక్కడ పనిచేస్తారు.
అవును. పెయింటర్స్ ఉంటారు.
వన్స్ అది రెడీ అయిన తర్వాత దానిలో పనిచేయటానికి కింద నుంచి పైకి, పైనుంచి కిందకి చూసుకుంటే శుభ్రం చేసే వాళ్ళ దగ్గర నుంచి, సేల్స్ మెన్ల దగ్గర నుంచి, మేనేజర్ల దగ్గర నుంచి, అంటే హౌస్ కీపింగ్ వాళ్ళు, హౌస్ కీపింగ్ వాళ్ళకి ఎంతమందికి పని దొరుకుతుందండి? మనం మినిమం వేసుకుంటే ఒక్కొక్క హౌస్ కీపింగ్ చేసే వాళ్ళకి నెలకు 15,000 మినిమం ఛార్జ్ ఉంది, వాళ్ళ మినిమం జీతం ఇవ్వాలి.
అవును.
మరి భార్యాభర్త ఇద్దరు ఉన్నారు అంటే, ఇప్పుడు నేను కొంతమంది హౌస్ కీపింగ్ వాళ్ళని ఇక్కడ పెద్ద పెద్ద హాస్పిటల్స్ లో చూస్తూ ఉంటా. ఈ హౌస్ కీపింగ్ లో పనిచేసే వాళ్ళు వేరే రాష్ట్రాల వాళ్ళు ఉన్నారు, బీహారు, ఉత్తరప్రదేశ్ అటువైపు ప్రాంతాల వాళ్ళు ఉన్నారు.
అవును.
అంటే అక్కడ వాళ్ళకి ఈ మాత్రం పని కూడా దొరకట్లేదు అనమాట, అందుకే ఇక్కడికి వచ్చారు.
అవును.
ఇప్పుడు మన వాళ్ళకి రేపు పొద్దున మీరు ఇట్లాంటివి నిర్మించకపోతే, ఇట్లాంటి ఉపాధి కల్పించకపోతే అక్కడి నుంచి వచ్చే వాళ్ళ సంగతి ఎలా ఉన్నా మన వాళ్ళు ఇంకెక్కడికో ఎతుక్కుంటా వెళ్ళాలి.
రైట్.
మరి ఆయన చెప్పిందే విందాం మనం. ఏంటి గుడివాడ అమర్నాథ్ చెప్పిందే మనం కాసేపు నమ్ముదాం. ఏంటి ఆయన ఇంకొక మాట కూడా చెప్పారు, ఆల్రెడీ అభివృద్ధి అయిన చోట ఎందుకండి, అభివృద్ధి లేని చోట పెడితే అభివృద్ధి అవుద్ది కదా అని చెప్పారు.
అవును.
మరి ఆల్రెడీ వైజాగ్ బాగా అభివృద్ధి చెందింది కదా, మరి అమరావతిని తీసుకొచ్చి రాజధాని నగరం తీసుకొచ్చి వైజాగ్లో కడతామని ఎందుకన్నారు వీళ్ళు?
అవును.
ఆడలేక మధ్యలో ఓడన్నట్లు వీరు అమరావతిని కట్టడం ఇష్టం లేక, కట్టగలిగే డబ్బులు లేక వాళ్ళు చేసింది ఏంటి అంటే అమరావతిని చంపేశారు.
అవును.
ఈ రాష్ట్రానికి, ఆంధ్రప్రదేశ్ అనే రాష్ట్రానికి రాజధాని లేకుండా చేశారు కొన్ని సంవత్సరాల పాటు. ఇప్పుడు గజెట్లలోనేమో అమరావతి రాజధాని అని ఉంటది. వీళ్ళేమో గజెట్లను చేసిన ప్రభుత్వాలే, గజెట్లను గౌరవించాల్సిన ప్రభుత్వాలే, వీళ్ళేమో అమరావతి లేదు, గిమరావతి లేదు, అదొక శ్మశానం, అదొక లేదు అనుకుంటే రోడ్లు లేవు, అది లేవు, ఇది లేవు, అక్కడ ఏముందని. ఇప్పుడు ఈ బొత్స సత్యనారాయణే అన్నాడు ఆ రోజు, అమరావతి ఏముంది అదొక శ్మశానం అని.
అవును. అవును.
నిజంగానే దాన్ని శ్మశానం చేశారు. సరే, ఏది ఎంత చేసినా, మీరు ఎంత చెయ్యాలనుకున్నా కొన్ని పనులు ఆగవు. ఎవరు అడ్డం పడినా కానీ ఆపటం బ్రహ్మతరం కూడా కాదు అంటారు కదా, అట్లా ఆగవు అనమాట. అలా ఈరోజు అధికార మార్పిడి వల్ల ఇక్కడ అమరావతి నిర్మాణం అవుతుంది. అలాగే వైజాగ్లో వచ్చిన లులు మాల్ కూడా మళ్ళీ వచ్చింది.
అవును.
అయితే మళ్ళీ వస్తే ఇప్పుడు బీచ్ దగ్గర సంవత్సరానికి 55 లక్షలు ఇచ్చి వాళ్ళు 99 సంవత్సరాలు లీజ్ అన్నారు. ఇప్పుడు ఆ రోజు వాళ్ళని ఒప్పించిన రోజున 33 సంవత్సరాలు లీజు. ఇప్పుడు
99 సంవత్సరం.
వీళ్ళు మోకాలు అడ్డు పెట్టడం వల్ల మామూలుగా వీళ్ళు సజావుగా దాన్ని అలా వదిలేసేస్తే ఈ పాటికి మాల్ అయిపోయేది, ఆదాయం కూడా మొదలయ్యేది. ఇప్పుడేమైంది? అప్పుడేమో మన కండిషన్స్ ఒప్పుకుని వాళ్ళు వచ్చారు, ఇప్పుడేమో వాళ్ళ కండిషన్స్ ఒప్పుకుని మనం రప్పించుకోవాల్సి వచ్చింది.
అంతే.
ఇది వీళ్ళ తెలివి తక్కువతనానికన్ను, వీళ్ళ ముదనష్టపు తెలివితేటలకి, వంకర తెలివితేటలకి, ఇది ఒక రాష్ట్రం ఎట్లా నష్టపోతుంది అంటానికి ఇది ఒక బలమైన సాక్ష్యం.
ఓకే.
ఆ రోజంతే నీటిపారుదల ప్రాజెక్టులన్నిటికీ రివర్స్ టెండరింగ్ అనే ఒక కొత్త విధానాన్ని తీసుకుని వచ్చి ఆ ప్రాజెక్టులన్నీ ఆగిపోయేలాగా చేశారు. దీనివల్ల జరిగిన నష్టం ఏంటి? ఆల్రెడీ చేసిన పని పాడైపోయింది. అలాగే మళ్ళీ ఇప్పుడు మొదలెట్టాలి అంటే ఈ వేతనాల పెంపు దగ్గర నుంచి, కాస్ట్ ఆఫ్ ప్రొడక్షన్ దగ్గర నుంచి, ముడి సరుకు రేటు పెరిగిన దాని గురించి, మరి ఇంత నష్టం జరిగింది ఆంధ్రప్రదేశ్కి.
అవును.
పైగా పోలవరం లాంటి ప్రాజెక్టు కట్టడానికి ఎక్కువ వ్యయం అవుతుంది, ఆ వ్యయం పెరిగింది ఇప్పుడు. పైగా సకాలంలో గనక ప్రారంభం అయి ఉంటే, నీరు వస్తే, పంటలు పండితే మనకు ఆదాయం వచ్చేది. ఇప్పుడు నీటిపారుదల ప్రాజెక్టుల మీద మనం ఎందుకు పెడతామండి, అన్ని డబ్బులు ఎందుకు పెడతాము? ఒకటి తాగునీరు, సాగునీరు, రెండోది జల విద్యుత్ కోసం. మనం ఈ రెండు పనుల కోసం ప్రాజెక్టులు కడతాం.
అవును.
రెండు చేయకుండా అయిపోయింది కదా. ఇవాళ అటు చేసి ఇటు చేసి ఆల్రెడీ ఖర్చు పెట్టిన డబ్బులు బూడిదలో పోసినట్టు అయిపోయింది. నువ్వు రివర్స్ టెండరింగ్ ద్వారా ఏం సాధించావు చెప్పు.
లులు మాల్ని పంపించేసినందువల్ల నువ్వేం సాధించావు? మళ్ళీ ఇప్పుడు ఏ మొహం పెట్టుకుని మీరు వచ్చి ప్రెస్ మీట్లు పెట్టి 99 సంవత్సరాలకి ఇచ్చారు అంటే, ఇవాళ 99 సంవత్సరాలు అంటే
అంటే అక్కడ బీచ్ పక్కన పబ్బుల కోసమో లేకపోతే షాపింగ్ మాల్ కోసమో బట్టలు కొనడానికి కోసం దానికోసం పెడతారని క్వశ్చన్ చేస్తున్నారు.
కాదండి. ఇవాళ పబ్బులు అట్లాంటివి వద్దని నాలాంటి వాళ్ళం ఉద్యమాలు చేస్తాం, అది వేరే విషయం. అందాల పోటీలను వ్యతిరేకిస్తాం, ఇవన్నీ చేస్తాము. కానీ వాస్తవ రూపంలో ఆగుతున్నాయా చెప్పండి?
లేదు.
అసలు ఇప్పుడు ఈ పబ్బులు కూడా రాజకీయాలకి అతీతంగా ప్రతి పబ్బులోనూ రాజకీయ నాయకులకే ఉంటుంది వాటాలు.
అవును.
ఇప్పుడు మీరు పెద్ద సారా కాంట్రాక్టరు ఎవరు, బొత్స సత్యనారాయణ గారు, నేను మినిస్టర్ అయ్యాను కదా, నా కుటుంబానికి సరిపడే డబ్బులు సంపాదించుకున్నాను కదా, నా పిల్లలు ఎదిగారు, సెటిల్ అయిపోయారు కదా, ఇంకా నాకెందుకని ఆగుతున్నారా మీరు?
లేదు.
2019-24 మధ్యలో ఉత్తరాంధ్రలో మీరు చేసిన స్వైర విహారం ఏంటి ఒకసారి గుర్తు తెచ్చుకోండి. అందుకని గతాన్ని ఇంత తొందరగా మర్చిపోతామంటే కుదరదు. మీకు షార్ట్ టర్మ్ మెమరీ లాస్ ఉంటే మాకు లేదు కదా. అందుకని దయచేసి ఈ మాటలు మాట్లాడకండి. మాల్ అంటేనే భజనలు చేస్తారు అక్కడ కూర్చొని. మాల్ అంటే ఎంటర్టైన్మెంట్ ఉంటుంది, షాపింగ్ ఉంటుంది, ఫుడ్ ఉంటుంది, ఒక 4-5 రకాల ఇండస్ట్రీలో అక్కడ ఉంటాయి. పైగా బోల్డ్ మ్యాన్ పవర్ కావాలి.
అవును.
మ్యాన్ పవర్ ఊరికే ఎవరు వెళ్ళి ఫ్రీ సర్వీస్ అయితే చేయరు కదా, వాలంటీర్గా డబ్బులు ఇస్తేనే కదా చేస్తారు.
అవును.
అందుకని మనము వ్యతిరేకించాలి అనుకుంటే గుడ్డిగా వ్యతిరేకించడం మానకపోతే చాలా విమర్శల పాలవుతాం.
ఓకే. ఓకే.
అందుకని మాల్ అక్కడ రావడం, అసలు మాల్సే వద్దంటారా? ఇంత ఆధునిక జీవనం వద్దంటారా? సరే అందరూ ఆపేయండి. ఓ
ఓకే.
పక్కన మీరు మొన్నటిదాకా సొంత బ్రాండ్లు పెట్టుకొని బోలెడు డబ్బులు సంపాదించుకుని, ఇప్పుడు ఆ లిక్కర్ స్కామ్ బయటికి తీయాలంటే కూడా కష్టమైన పరిస్థితిలో మీరు దానికి అన్ని చిక్కుముళ్ళేసి ఆ విధంగా డబ్బులు సంపాదించుకున్నారు. మీరు అధికారంలోంచి దిగిపోగానే మందు షాపులు వద్దు, మద్యపానం వద్దు, అసలు దశల వారీగా మద్యపాన నిషేధం తీసుకొస్తామని చెప్పిన వాళ్లే మద్యపానాన్ని పెంచారు. వీళ్ళేమో మేము ఒక్క రాష్ట్రంగా మేమేమీ చేయలేము, అందుకని అందరితో ఏదో అంటారు కదా, అందరితో పాటే నలుగురితో నారాయణ అని, అలాగే చేస్తున్నాం మేము అని చెప్పి వీళ్ళు అంటున్నారు.
అవును.
అవును.
అందుకని మీరు వాస్తవానికి చాలా దూరం వెళ్ళిపోయి ఎక్కడో ఆలోచిస్తున్నారు. ఎందుకు ఆలోచిస్తున్నారో తెలియట్లేదు. అందుకని కొంచెం అప్డేట్ అవ్వండి. ఏ పరిశ్రమ దేనికి ఉపయోగపడుతుంది, దానివల్ల మనకు వచ్చే లాభం ఏంటి, రాష్ట్ర ఆదాయానికి ఏమన్నా లాభం ఉంటుందా, ప్రజలకు ఉపాధి దొరుకుతుందా లేదా, లేదు కనీసం ఆ ప్రాంతం ఒక ప్రతిష్టాత్మక ప్రాంతంగా అయినా మారుతుందా, ఒక టూరిజం ప్లేస్గా అయినా మారుతుందా, ఇలా రకరకాల ఆలోచించి మీరు ప్రతిదానికి కుంటి సాకులు చెప్తూ ప్రతిపక్షం అంటే విమర్శించడానికే ఉంది అనేటట్లుగా ఉంటే గనక మీరు మళ్ళీ మళ్ళీ అధికారంలోకి వచ్చేది కూడా కల్లా. ఇప్పుడు మీకు వచ్చింది 11 సీట్లు, 40% ఓట్లు. ఇప్పుడు ఈసారి మీరు ఇలాగే మాట్లాడుతూ వెళ్తూ ఉంటే ఈ సీట్లు కూడా రావు.
ఓకే.
అందుకని దయచేసి మీరు కాస్త వాస్తవంలో బతకండి. ఇప్పుడు వాళ్ళ వాస్తవ ప్రపంచంలో అవసరాలు ఏమున్నాయి, పరిధులేంటి, పరిమితులేంటి, మనం తీసుకోవాల్సిన నిర్ణయాలు ఎట్లాంటి నిర్ణయాలు తీసుకోవాలి, ఇలా ఆలోచించాలి. అంతేగాని ఆలోచించకుండా బుర్ర పెట్టకుండా నోటికొచ్చింది మాట్లాడుకుంటూ, అధికారంలో ఉన్నప్పుడు నోటికొచ్చినట్టు మాట్లాడి, అధికారం పోయిన తర్వాత నోటికొచ్చినట్టు మాట్లాడితే అసలు మీరు మాట్లాడే మాటకు విలువ ఎక్కడ ఉంటుంది చెప్పండి?
అవును.
అందుకని ఏ రకంగా చూసినా వాళ్ళకి అసలు Telugu desam Party అధికారంలోకి రావటాన్నే తట్టుకోలేని వాళ్ళు Telugu desam Party చేసే అభివృద్ధి పనుల్ని ఎలా స్వాగతిస్తారని అనుకుంటాం మనం?
ఓకే మ్యామ్, ఈ మొత్తం ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కానీ ఇప్పుడు YSRCP పార్టీ ఆఫీస్ నుంచి కానీ వచ్చిన స్క్రిప్ట్ ప్రకారమే వీళ్ళందరూ చదువుతున్నారా?
ఏదైనా అసలు కొత్తగా చెప్పక్కర్లేదండి.
ఓకే.
కొత్తగా చెప్పక్కర్లే, ఆయనే చెప్పాడు కదా. చాలా మంది ఇప్పుడు జైలుకి వెళ్ళిన వాళ్ళు కూడా చెప్తున్నారు కదా, పైకో మాట లోపల ఒక మాట, లోపల నుంచి బయటకు వచ్చిన దాకా ఒక మాట, బయటకు వచ్చాక ఇంకొక మాట, ఇలా రకరకాలు.
అవును.
అసలు వీళ్ళ మాటలు వింటుంటేనే కంపరం వస్తుంది. అందుకని వాళ్ళ మాటలకు అసలు విలువ లేకుండా అయిపోయింది.
So thank you ma'am, icon politics వచ్చినందుకు.
Thank you.